హాయ్ అండి, toli ekadasi prasadam jonna pelala pindi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు జొన్నలు వేసుకొని 2 సార్లు నీళ్లు పోసుకొని బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల మనకి డస్ట్ పోవడమే కాకుండా జొన్నలు కూడా కాస్త మెత్తబడతాయి. ఇలా కడిగిన తర్వాత ఒక పల్చని క్లాత్ మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఒక గంట సేపు పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా పొడిగా ఆరిపోతే సరిపోతుందండి. తర్వాత స్టవ్ మీద కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులో ఒక గుప్పిడి గింజల దాకా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కొంచెం పేలటం స్టార్ట్ అయ్యాక మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించుకున్నామంటే అన్నీ కూడా మనకి చక్కగా పేలుతాయండి. jonna pelalu రెడీ అయ్యాక ఒక మిక్సీ జార్లో సగం pelalu వరకు వేసుకొని 2 యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మిగిలిన పేలాలను కూడా వేసుకొని ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఇందాక బౌల్లోనే వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకోసారి మిక్సీలో వేసుకున్నామంటే బెల్లం అంతా కూడా బాగా కలుస్తుంది. అంతేనండి, పేలపిండి రెడీ అయిపోయింది.